17 వరకు జరుపుతున్నటువంటి తరుణంలో మన అబ్దుల్లాపూర్ మండలంలో కూడా మనం సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు జెండా ఆవిష్కరణలు, ఏదైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు అర్పించాలనే ఆలోచనతో మనం మొన్న నుంచి మొదలుపెట్టినాం, 11 నుంచి. ఈరోజు రాజనారాయణ కాలనీ ఫేజ్ 2లో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ శాఖ కార్యదర్శి చీర్ల శేఖర్, ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రవీంద్రచారి, కార్యదర్శి హర్సింగ్ నాయక్, జిల్లా కార్యవర్గ సభ్యులు లక్ష్మణ్, అదేవిధంగా ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి వేణు, మండల కార్యవర్గ సభ్యులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు అందరికీ కూడా పేరు పేరున ఇందులో పాల్గొన్న మీ అందరికీ కూడా తెలంగాణ రైతాంగ సాయుధ సందర్భంగా మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా మనం ఆ చేసినటువంటి త్యాగాలను నెమరు వేసుకోవాలనే ఆలోచనతోటి మనం 11 నుంచి, సెప్టెంబర్ 11 నుంచి 17 వరకు ప్రతి సంవత్సరం కూడా మన మండలంలో కొనసాగిస్తా ఉన్నాం. కాకుండా మనకు స్వతంత్రం నిజంగా భారతదేశానికి 1947 ఆగస్టు 15 నాడు స్వతంత్రం వస్తే, ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానానికి 1948 సెప్టెంబర్ 17న మనకు స్వతంత్రం వచ్చింది. ఈ తెలంగాణ ఏదైతే హైదరాబాద్ రాజధాని, మనం ఇప్పటి వరకు కూడా 15 ఆగస్టు చేసుకుంటా ఉంటాం, 15th August అని చెప్పేసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని. కానీ హైదరాబాద్ సంస్థానానికి ఒక సంవత్సరం తర్వాత సెప్టెంబర్ 15 మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రం రాని రోజు నిజంగా కూడా 1947లో ఏదైతే నిజాం నిరంకుశ పాలన ఈ తెలంగాణలో ఏర్పాటు, మన తెలంగాణలో ఉన్నటువంటి 10 జిల్లాలు, మహారాష్ట్రలో 4, కర్ణాటకలో 3, మొత్తం 17 జిల్లాలతో హైదరాబాద్ సంస్థానం అనే పేరుతో నిజాం పరిపాలనలో సాగుతూ ఉన్న తరుణంలో అప్పుడు ఉన్నటువంటి మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆంధ్ర మహాసభ పేరుతోటి ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానంలో రైతాంగ సాయుధ పోరాటాన్ని పిలిపించి నిజాంను కూల్చాలి, ఇక్కడి నుంచి ఎట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి.
మామూలు వీడియో.
ఏదైతే దొరలు జాగీర్దారులకు వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఇలా సంబంధ స్థానంలో ఈ భూమి ఉంది, భూమి అంతా కూడా పేద ప్రజలకు పంచాలనే ఆలోచనతోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి మట్టి మనుషులంతా
క్లియర్ వస్తలేదు, మబ్బు వస్తుంది.
వస్తుంది
మబ్బు వస్తుంది.
కూడా, ఎలాంటి చదువు రాని వాళ్ళంతా కూడా, బడుగు బలహీన వర్గాల వాళ్ళంతా కూడా ఎట్టి చాకరికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే గుప్తల సంఘం
మన క్లారిటీ వస్తుంది. ఇలా ఇన్షాట్లో తీస్తున్నా అది. ఇన్షాట్లోనా మామూలు కెమెరానా?
కెమెరా.
పెట్టిందో, జీతగాళ్ళు ఏదైతే గుప్తల సంఘం అని పెట్టి ఆ గుప్తల సంఘాన్ని ఈమె ఐలమ్మ కూడా చేరినటువంటి సందర్భం అది.